హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి, మీకు ఒక బ్యూటిఫుల్ వీడియో చూపిస్తాను. ఇదంతా వైట్ కలర్ తామర పువ్వులు. చూడండి ఎంత బాగుందో. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తామర పువ్వులన్నీ ఎక్కడా అని చూస్తున్నారా? ఇది మా Vizag స్టీల్ ప్లాంట్లో ఇందిరా పార్క్లో ఒక చెరువు ఉంటుంది. పెద్ద చెరువులో మొత్తం అన్నీ వైట్ కలరు తామర పువ్వులు ఉంటాయి. చాలా బాగుంటాయి. అసలు వింటర్ అయిపోయిన వెంటనే పోతాయి ఇవి. చాలా బాగుంటాయి పువ్వులైతే. మార్చి ఏప్రిల్లో మంచి flowers ఉంటాయి ఇవి. తామర పువ్వులు చూపిద్దామని ఇలా వచ్చాము బాస్కో నేను. చూడండి ఎంత బాగుందో చెరువు అయితే. ఇంకా కొంచెం తగ్గిపోయి ముందు రావాల్సింది నేను. అయినా పర్వాలేదు, చాలా పువ్వులు ఉన్నాయి. కాకపోతే దగ్గరికి వెళ్ళి తీయడం అవ్వట్లేదు. ఈ తామర పువ్వులు మేము కోద్దాం అనుకున్నాం కానీ వీలు కాలేదు. దానికి చిన్న నూగులాగా ఉంటుంది, దానికి చాలా పెద్ద కాండం ఉంటుంది కదా, నూగులాగా ఉంటుంది, కొయ్యడానికి వీలు అవ్వలేదు. ఈ తామర పువ్వులు అయితే ఇక్కడ ఎవరు కొయ్యరు, ఎందుకంటే స్టీల్ ప్లాంట్లో ఎవరు రారు కదా బయట వాళ్ళు, ఎవరిని కొయ్యనివ్వరు అనమాట. అది ముట్టుకుంటే చాలా ముళ్ళు ఉంటాయి, దాని విత్తనాలు కూడా తింటారు కదా. ఇవి చూసారా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెల్లి ఒక లోటస్ పాండ్లో పెంచింది. చాలా బాగా వచ్చాయి flowers అయితే. చూడండి ఎంత పెద్ద లోటస్ వచ్చిందో, దానికి విత్తనాలు కూడా వచ్చాయి. మనం ఎలా అయినా పెంచుకోవచ్చు, చిన్న చిన్న టబ్బల్లో పెరుగుతుంది ఇది. ఈ విత్తనాలతో కూడా చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి సన్సెట్ ఫైవ్ థర్టీకి ఎంత బాగుందో. లోటస్ మీద పడి మంచి షైనింగ్ వస్తున్నాయి. ఈ తామర పువ్వులు వైటే కాకుండా పింక్ కలరు, ఎల్లో కలర్ కూడా ఉంటాయి. మంచి పింక్ ఉంటుంది దీంట్లో. ఆ బ్యాక్ సైడ్ చూడండి, కొండల మధ్య నుంచి సూర్యుడు, చుట్టూ కొబ్బరి చెట్లు ఎంత అందంగా ఉన్నాయి కదా. ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంటుంది. అందరూ ఈవినింగ్ వాకింగ్ చేస్తారు. చల్లగా ఉంటుంది ఆ వాతావరణం, మంచి గాలి, చల్లగా ఉంటుంది చక్కగా ఇక్కడ. ఈవినింగ్ ఫైవ్కి అలాగ ఫైవ్ థర్టీకి చక్కటి సన్సెట్ కనిపిస్తుంది మనకి. ఈ చెరువులో అయితే పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, ఎవరు పట్టుకోరు కదా ఇక్కడ, పట్టుకోనివ్వరు. దానివల్ల నీటి బాతులు అయితే చాలా ఉంటాయి దాంట్లో. నేను ట్రై చేశాను చూద్దామని, కనిపించలేదు. మంచి కలర్ ఫిష్లు కూడా ఉంటాయి దీంట్లో, చాలా పెద్ద చేపలు ఉంటాయి.
చూడండి, లోటస్ అన్నీ విడిసిపోయాయి అన్నమాట. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అవి జూమ్ చేస్తే కానీ కనిపించలేదు, అందుకే కొంచెం క్లారిటీ లేదు. మాకు ఆ చెరువు చుట్టూ కొబ్బరి చెట్లు కూడా వేశారు. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు చాలా అందంగా ఉంటాయి.
బయట వాళ్ళందరూ ఇక్కడ పిక్నిక్ వస్తారు. ఇప్పుడైతే చాలా బాగుంది. ఈ టైంలో పిల్లలకి ఎలాగా హాలిడేస్ కదా, చక్కగా పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. పార్క్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. బయట వాళ్ళు ఎవరైనా స్టీల్ ప్లాంట్ వస్తే ఇందిరా పార్క్, ఈ తామర పువ్వులు చూడడానికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.